ఉంటే ఆ రాగి చెంబుని శుభ్రంగా నీళ్లతో కడగండి. రాగి చెంబుని శుభ్రంగా తోమండి. తళతళ తళతళ అని రాగి చెంబు మెరిసిపోతూ ఉండాలి. అలా మెరిసిపోయేలాగా రాగి చెంబుని సిద్ధం చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పసుపు తీసుకొని ఆ రాగి చెంబుకి పసుపు రాయండి, కుంకుమ రాయండి, గంధం బొట్లు పెట్టండి. గంధంతో రాగి చెంబు మీద స్వస్తిక్ గుర్తు వెయ్యండి. స్వస్తిక్ కూడా ఏ స్వస్తిక్ వెయ్యాలి? సవ్య స్వస్తిక్ వెయ్యాలి, అపసవ్య స్వస్తిక్ వేయకూడదు. అలా సవ్య స్వస్తిక్ గుర్తు రాగి చెంబు మీద గంధంతో వేసిన తర్వాత ఆ రాగి చెంబులో ఇప్పుడు నీళ్లు పోయండి. ఆ నీళ్లలో కాస్త పసుపు వేయండి, కుంకుమ వేయండి, ఒక రూపాయి నాణెం వేయండి. ఇంకా సుగంధ ద్రవ్యాలు కూడా రాగి చెంబులో నీళ్ళలో వేయండి. సుగంధ ద్రవ్యాలంటే అత్తరు, సెంటు, ఇలాంటి సుగంధ ద్రవ్యాలు ఆ రాగి చెంబులో ఉన్న నీళ్ళలో వేయండి. అలా వేసిన తర్వాత